Welcome back to my channel JAMUNA'S CORNER. ఈరోజు వచ్చేసి చుక్కకూర పప్పుని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మూడు కట్టల చుక్కకూరకి వన్ అండ్ హాఫ్ కప్పు పప్పు వేసేసుకొని పప్పు ప్రిపేర్ చేసుకుంటాను. చుక్కకూర వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో మనకి కొలెస్ట్రాల్ పర్సంటేజ్ అయినా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాలరీస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి. పప్పు వేసుకొని చేసుకుంటే చాలా హెల్తీ. మనకి ఆకు ఏ ఆకుకూర అయినా కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదా. నెక్స్ట్ వచ్చేసి వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్లో మనకి కొంచెం టేస్టీగా కూడా అనిపిస్తుంది. ముందైతే మూడు కట్టల చుక్కకూరకి వన్ అండ్ హాఫ్ కప్పు పప్పుని కడిగి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కుక్కర్లో చుక్కకూరని పప్పుని వేసేసుకొని, ఆ తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఇలా రెండుగా చీల్చి వేసేసుకొని, తర్వాత ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొద్దిగా ఆయిల్ ఇంకా పసుపు కొద్దిగా జీలకర్రని యాడ్ చేసేసుకొని త్రీ విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ chukkakura pappu అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ప్రాసెస్ అనేది మనకి పాలకూర పప్పు కంటే కూడా ఈ chukkakura pappu ప్రాసెస్ అనేది చాలా ఈజీ, ఇంకా టేస్టీగా ఉంటుంది. త్రీ విజిల్స్ అయిపోయాక మనం కుక్కర్ని తీసేసి స్టవ్ ఆన్ చేసేసి బౌల్ పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర ఇంకా ఎండుమిర్చిని కూడా చుంచి వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర అనేది మంచిగా వేగాలండి. ఇవి కాస్త వేగాక ఇప్పుడు ఎండుమిర్చిని కూడా ఇలా రెండుగా చీల్చుకొని వేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అవి కాస్త వేగాక వెల్లుల్లిని కూడా దంచి వేసుకోవాలి. కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు. నేను కరివేపాకును తర్వాత యాడ్ చేసేసాను. తర్వాత పప్పుని ఇలా కొద్దిగా వాటర్ వేసేసుకొని మన మనం ఎలా అయితే కన్సిస్టెన్సీ కావాలనుకుంటున్నామో అంతవరకు వాటర్ని యాడ్ చేసేసుకొని మనం ఈ పోపులోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత తగినంత ఉప్పుని ఇంకా కరివేపాకుని వేసాను. తర్వాత కారపొడిని కూడా తగినంత వేసేసుకొని మంచిగా కలిపేసుకొని, ఇంకా వాటర్ ఏమైనా కావాలనుకుంటే యాడ్ చేసేసుకోండి. నాకైతే లూజ్ కన్సిస్టెన్సీ కావాలనుకుని ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసాను. ఇలా మంచిగా మనం మరిగించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు మరిగించుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ chukkakura pappu అనేది రెడీ అయిపోతుందండి. Thank you అండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.